హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే పిల్లలు తొమ్మిది గంటలకు ఊరెళ్ళిపోయారండి. అంటే వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళారు, వాళ్ళ నాన్న ముందు వెళ్ళిపోయినారు. పిల్లలు మా కోడలు ఇక్కడే ఉన్నారండి, వాళ్ళు వెళ్ళిపోయారు. నాకు చాలా చాలా బాధగా దిగులుగా ఉందండి. పిల్లల్ని వదిలేసి ఉండలేకపోతున్నాను. ఎవరిని కూడా నాకు నాకు దగ్గరగా ఉండాలి అనిపిస్తోంది. పిల్లలు చాలా చాలా బాధేస్తోందండి. కానీ ఏం చేయలేం కదా, ఉద్యోగరీత్యా వాళ్ళు వెళ్ళాల్సిందే కదా. పిల్లలు ఇంకా మా అబ్బాయి ఎక్కడుంటే పిల్లలు అక్కడే ఉంటేనే క్షేమంగా ఉంటారని నా ఉద్దేశము. అందుకని ఇంక వాళ్ళ స్కూల్ కూడా ఓపెన్ అయిపోయిందండి. పెద్ద పెద్ద మనవడి స్కూల్ కూడా ఇంకెళ్ళాలి కదా, తప్పదని వాళ్ళు వెళ్ళిపోయినారు. ఇంక నేనైతే వాళ్ళు మర్చిపోవడానికి ఈ మనీ ప్లాంట్ మనం ఉండే దగ్గర మన వాకిట్లో మనీ ప్లాంట్లు పెట్టుంటానండి. అవంతా క్లీన్ చేసుకుంటున్నాను. కొద్దిసేపు పడుకున్నాను, ఏం మనసు బాగలేదు, ఏడుపు వచ్చేస్తుంది. ఇంక ఇలా కాదనేసి ఇది క్లీనింగ్ పెట్టుకున్నానండి. చాలా గాబరా గాబరాగా ఉంది. వాళ్ళు ఉన్నప్పుడు టైమే తెలియలేదండి నాకు, ఏ పనులు చేసుకోలేదు, వాళ్ళతోనే గడిపేశాను. ఇంక ఇవన్నీ మనం రోజు రోజు ఇంకొకటి ఒకటి ఒకటి క్లీన్ చేసుకుంటూ ఉంటే కొంచెం మర్చిపోతాంలే అనుకొని లేచి క్లీన్ చేస్తున్నానండి. ఇది చాలా రోజులైంది, వాడిపోయి ఎండిపోయినాయి ఆకులు. అలా ఉండకూడదంట కదా, ఎండిన ఆకులు ఉండకూడదంట. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇవన్నీ బెడ్షీట్ అదే బెడ్షీట్లు, దివాన్ సెట్ కవర్లు అవన్నీ మార్చానండి. సోఫా సెట్ కవర్లు బాగా డస్టీగా అయిపోయినాయి. పిల్లలు ఆడుకుంటూ ఉంటారు కదండి, తినే వస్తువులన్నీ కూర్చొని తింటూ ఉంటారు, బొమ్మలు పెట్టుకుంటే టాయ్స్ పెట్టుకొని ఆడుకుంటూ ఉంటారు కదా. ఇంకా వాళ్ళు మర్చిపోవాలంటే ఏదో ఒక వ్యాపకం పెట్టుకోవాలి కదండి. ఇదిగోండి, అందులో మా చిన్న మనవడు ఫైవ్ రూపీస్ కాయిన్ అందులో దూర్చి పెట్టేస్తున్నాడండి. ఆ సోఫా మధ్యలో ఇది ఇరికిచ్చి పెట్టేస్తున్నాడు. ఇంకా అవన్నీ తీసి క్లీన్ చేస్తూ నవ్వుకుంటున్నాను. అడిగితే నేను నాకు ఈయన మనీ అంటే ఇవ్వడు, నాది నాది అని హైడ్ అంటే దాచిపెట్టుకుంటూ ఉంటాడు. ఇంకా నాకు నవ్వు వచ్చింది. వాళ్ళ గుర్తులండి, ఇంకా ఇంకొక నాలుగైదు రోజులు మర్చిపోలేను వాళ్ళని. అందుకని ఇంకేదో ఒక వ్యాపకం పెట్టుకొని పని చేసుకుంటూ ఉండాలి. కానీ శరీరం అయితే సుస్తుగా ఉంది. రేపైతే చెన్నైకి వెళ్ళాలండి. వీలైతే రేపు పది గంటల పైన లైవ్ చేస్తానండి చెన్నైలో హాస్పిటల్ దగ్గర. రోజు లైవ్ ఐదు నుంచి ఆరు వరకు లైవ్ చేస్తున్నాను కదా. మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ కూడా అందులో యాడ్ అయ్యి కలుస్తూ ఉంటారండి. అంటే ఒక ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా మాట్లాడుకుంటూ ఉన్నాం కదా. అదేవిధంగా రేపు హాస్పిటల్లో టైం ఉంది అంటే రష్ ఎక్కువగా అంటారండి. చెన్నైకి వెళ్తాను ప్రతి టూ మంత్స్ త్రీ మంత్స్కి వన్ టైం వెళ్ళి వస్తూ ఉంటాను. ట్రీట్మెంట్ అక్కడే అండి నాకు మా వారికి. కాకపోతే లాంగ్ జర్నీ చేయలేకపోతున్నాను. దగ్గరగా ఉంటే ఇక్కడైతే ఉట్టి పెయిన్ కిల్లర్స్ ఇస్తున్నారు, సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ అవుతున్నాయి. అందుకనేసి ఇంకా అవి వేసుకుంటే ఒకటే నిద్ర, ఇంకే పని చేయలేకపోతున్నాను ఇక్కడ ఉండే ఇక్కడ డాక్టర్ల మందులు. కాకపోతే ఆయన ఇచ్చేటివి రాత్రిళ్ళు ఇస్తారు, పగలు ఏదైనా పనులు చేసుకోవచ్చు. కానీ మంచి డాక్టర్ అండి, చెన్నైలో నేను చూపెట్టుకునే డాక్టరు. చాలా హెవీ రష్ ఉంటారండి అక్కడ. కాకపోతే మనం ముందే పది రోజుల ముందు అపాయింట్మెంట్ తీసుకోవాలి. ఇంకా తీసుకొని వెళ్ళి చూసు చూసుకొని వచ్చేద్దాము అనుకుంటున్నాను. ఒకరోజు అలా గడిచిపోతుంది హడావిడి హడావిడిగా. ఈ నాలుగైదు రోజులు వాళ్ళు మర్చిపోవడానికి ఏదేదో వ్యాపకాలు తయారు చేసుకుంటానండి. ప్రతిసారి అంతే, వాళ్ళు వచ్చినప్పుడేమో సంతోషంగా ఉంటుంది, వెళ్ళిన తర్వాత ఏమో చాలా బాధేస్తూ ఉంటుంది, ఒంటరితనం అనుభవం చేస్తూ ఉంటాను. కాకపోతే భగవంతుడి మెడిటేషన్ ఉంది కాబట్టి చాలా వరకు సేవ్ అవుతూ ఉంటానండి. వాళ్ళ వాళ్ళ జీవితాలు వాళ్ళ వాళ్ళు చూసుకోవాలి కదా, మన దగ్గరే ఉండాలంటే కుదరదు కదా అనేది నా ఆలోచనలోకి వస్తుంది. ఇప్పుడైతే టైం పన్నెండున్నర అయిందండి. స్కూల్ పిల్లలు పన్నెండున్నరకి స్కూల్ బెల్ కొట్టారు. లైన్గా వస్తున్నారు చూడండి మిద్దె పై నుంచి పిల్లలు. వాళ్ళ అమ్మ వాళ్ళందరూ నిల్చొని వాళ్ళ పేరెంట్స్ వచ్చి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు కొంతమందిని. అక్కడ నించో ఉన్నాడు చూడండి అబ్బాయి వాళ్ళ అమ్మ కోసము. ఈ వ్లాగ్ కానీ నచ్చినట్లయితే ఒక లైక్ ప్లీజ్.